అమ్మ ఒక కొబ్బరికాయ కట్టు కొన్ని పశువు నీళ్ళు పట్టించండి నాన్న ఆవిడకి పట్టించండి అమ్మ. ఒక నిమ్మకాయ చేతులు పెట్టిన తల్లి. రావమ్మ నా తల్లి ఒకసారి అమ్మ, ఒకసారి ఒకసారి నాన్న శాంతించి తల్లి కూర్చోబెట్టండి అమ్మా. అమ్మ కూర్చోబెట్టండి, కంగారు పడద్దు అమ్మ. కూర్చోబెట్టండి అమ్మ, కూర్చోబెట్టండి నాన్న, కూర్చోబెట్టండి తల్లి. జాగ్రత్తగా కూర్చోబెట్టండి అమ్మా. అమ్మ కనక దుర్గమ్మ కదిలిరావా, విజయవాడ కొండ దిగిరావా. కనక దుర్గమ్మ కదిలిరావా, విజయవాడ కొండ దిగి కదిలిరావా. మాతా సరస్వతి మాత గోవింద
గోవింద,
దుర్గామల్లేశ్వర గోవింద
గోవింద.
అమ్మ కూర్చోబెట్టండి అన్న. కూర్చోబెట్టండి అన్న. అమ్మ ఒక్కసారి కొన్ని పసుపు నీళ్ళు పట్టించండి తల్లి.
అవును తల్లి.
ఏహన్న బాబు మహాతండ్రి గోవింద
గోవింద,
ఏహన్న బాబు మహాతండ్రి గోవింద
గోవింద,
ఏహన్న బాబు మహాతండ్రి గోవింద
గోవింద.
ఒకసారి గౌరీ బిత్తాన్ని పెట్టుకోండి అమ్మా. 3 సార్లు పైకి కిందకి లేపి పెట్టండి అన్న. నన్ను పట్టుకోండి, ఒకసారి బిత్తాన్ని పెట్టుకోండి అమ్మా.
అందరూ కూడా పట్టుకోవాలమ్మా.
చక్కగా ఏడు కొండల వాడిని తలుస్తూ గోవింద నామస్మరణాన్ని తలుస్తూ లేపాలి. ఏడు కొండల ఆపద ముక్కల వాడా రక్షకుడా గోవింద.
పురుషుడా పుండరీకాక్షుడా గోవిందు.
గోవింద.
ఒకసారి అందరూ కూడా వచ్చి లైన్గా నిల్చోండి అమ్మా.
హా.
అందరూ కూడా రండి నాన్న.
రావాలమ్మా, ఎదురుకు రావాలి.
అమ్మా, వాళ్ళు వీళ్ళు అనేటువంటి వేద భేదాలు లేవు తల్లి.
హా.
భగవంతుడికి మీరందరూ కూడా కన్న బిడ్డలు లాంటి వాళ్ళమ్మా.
హా.
వాళ్ళు చేయించుకుంటున్నారు, మనకేంటి అనుకోద్దు తల్లి.
హా.
మీరందరికీ కూడా భగవంతుడి అనుగ్రహం చాలా అవసరం పడుతుంది.
హా.
అందరూ కూడా పచ్చని పందిట్లోకి రండమ్మా.
అవునమ్మా.
రండి నాన్న, ఎలా వచ్చి నుంచోండి తల్లి. ప్రతి ఒక్కరు కూడా ఎలా వచ్చి నుంచోండి అమ్మా.
హా. అవునమ్మా.
దగ్గరికి వచ్చి నుంచోండి తల్లి.
హా.
ఏడు కొండల వాడ వెంకటరమణ గోవిందా.
గోవింద.
వాళ్ళిద్దరు కూడా లోపల నన్ను నుంచోబెట్టండి. రావాలమ్మా. ఇలా నుంచోండి అయ్యా.
ఇలా కొట్టేసి వెళ్ళిపోతారు వాళ్ళు.
అలా నుంచోండి అమ్మా. ఇలా రండమ్మా, అందరూ కూడా రావచ్చు తల్లి. రండి రండి రండమ్మా, రండి తల్లి, దగ్గరికి వచ్చి నుంచోండి అమ్మా.
హలో.
రండి తల్లి. ఆదిగప్పర్ల వాస
గోవింద గోవింద
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద
ఆపద ముక్కలవాడ నదరక్షకుడా గోవిందు.
గోవింద
పురాణ పురుషుడా పుండరీకాక్షుడా గోవింద.
గోవింద.
ఎలా వచ్చి నుంచోండి అన్న.
బాగా వీడియో తీస్తావా?